KBR Park చుట్టూ నూతన రోడ్లు, ఫ్లైఓవర్స్ నిర్మాణానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకు సంబంధించి సర్వే, మార్కింగ్ వంటి పనులు పూర్తయ్యాయి. విస్తరణకు అడ్డుగా ఉన్న నిర్మాణాల్లో సినీ, రాజకీయ ప్రముఖుల ఇళ్లున్నాయి. కొందరు తమ నివాసాలను కూల్చనివ్వమంటుంటే మరికొందరు కూల్చొద్దని ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు.
కేబీఆర్ పార్క్ చుట్టూ నూతనంగా రోడ్ల విస్తరణ, ఫ్లైఓవర్స్, అండర్ గ్రౌండ్ రోడ్స్ వేయడానికి నిర్ణయించింది ప్రభుత్వం. దీనికి సంబంధించి డిపిఆర్ రెడీ అయ్యింది. టెండర్ల ప్రక్రియ కొనసాగుతోంది. అయితే ఈ నిర్మాణాలకు అడుగడుగునా అడ్డంకులు ఏర్పడుతున్నాయి. కేబీఆర్ పార్కును నాశనం చేయొద్దని పర్యావరణ ప్రేమికులు కోరగా పార్కుకు ఎటువంటి హాని కలగదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. అయితే పార్కు చుట్టూ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. రోడ్డు విస్తరణ చేస్తే ఇవన్నీ పోతాయి. అసలు రోడ్డు విస్తరణ ఎంతవరకు జరుగుతుంది? ఎక్కడెక్కడ ఏ ఏ నిర్మాణాలు కూలుస్తారో అధికారులు మార్కు చేశారు. దానికి సంబంధించిన పనులు త్వరలోనే స్టార్ట్ కానున్నాయి. కూల్చివేతకు మార్కు చేసిన వాటిలో సినీ, రాజకీయ ప్రముఖుల నిర్మాణాలు ఉన్నాయి. ముఖ్యంగా మాజీ మంత్రి, సీనియర్ కాంగ్రెస్ నేత జానారెడ్డి ఇల్లు, అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి నివాసాలు ఉన్నాయి. వీరితో పాటు మరికొందరు వ్యక్తుల నివాసాలు ఉన్నాయి. తమ నివాసాలు కూల్చొద్దని చంద్రశేఖర్ రెడ్డితో పాటు కొందరు కోర్టుకు వెళ్లారు. కొందరైతే తమ ఇళ్లను కూల్చొద్దు, కేబీఆర్ పార్కును నాశనం చేయొద్దని ఫ్లెక్సీలు అతికించారు. ఎవరు అడ్డుకున్నా ప్రభుత్వం మాత్రం నిర్మాణాలు పూర్తి చేసి తీరాలి అని పనులను స్టార్ట్ చేసింది. ఇప్పటికే మార్కింగ్స్, కొలతల ప్రక్రియ కొనసాగుతుంది. కేబీఆర్ పార్కు చుట్టూ నిర్మించే నూతన రోడ్లకు సంబంధించి కూల్చే నివాసాల్లో జానారెడ్డి ఇల్లు ఉంది. అయితే జానారెడ్డి తన నివాసం పోవద్దని లైన్ మార్చాలని కోరుతున్నారు. కానీ ఒక్కరి కోసం లైన్నే మార్చడం అంటే సాధ్యం కాదు. అదంతా చాలా ఖర్చుతో, సమయంతో కూడిన పని. ప్రభుత్వంలో పనిచేసిన వ్యక్తి, ఓ మాజీ మంత్రి ఇలా తమ ఇళ్లను కూల్చొద్దని చెప్పడం అభివృద్ధిని అడ్డుకోవడమే అవుతుందని చర్చించుకుంటున్నారు జనాలు. జానారెడ్డి మాత్రమే కాదు, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కూడా కాంగ్రెస్ నేతనే. ప్రభుత్వం వారిదే. ప్రభుత్వంలో ఉన్నవాళ్లే ఇలా చేస్తే ఎలా, మేము స్వచ్ఛందంగా ఇస్తాం, వీలైనంత త్వరగా పనులు చెయ్యండి అని చెప్పాల్సిన వాళ్లే అడ్డుకుంటామనడం విడ్డూరంగా ఉంది. ఏదో పేదల నివాసాలు పోతున్నాయి అడ్డుకుంటామంటే ఏదోలే అనుకోవచ్చు. కానీ మాజీ మంత్రులు, వ్యాపారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఉన్నవాళ్లకు తక్కువేం ఉండదు కదా. ఇక్కడ కాకపోతే వేరే దగ్గర నివాసాలు ఉండనే ఉంటాయి. కానీ అడ్డుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది జనాల మాట. ఇప్పటికే మార్కింగ్ వంటి పనులు పూర్తయ్యాయి. టెండర్ పూర్తయిన వెంటనే నిర్మాణాలను కూల్చేయనున్నారు. అయితే వీరి వల్లే పనులు లేట్ అవుతున్నాయని చెబుతున్నారు అధికారులు. ఇప్పటికైనా నిర్మాణాలను స్పీడప్ చేయడానికి సహకరిస్తారో లేదో వేచి చూడాలి మరి.